Welcome to okay. Shanam అర్జులు ఇస్తూనే ఉన్నాము అర్జులు ఎక్కడికి పోతున్నాయో అంటే మీరు ఇస్తున్నారో లేదో అని మిమ్మల్ని ఫాలో చేసుకునే పరిస్థితి లేదు కానీ తహసీల్దార్ దగ్గర ఆగిపోలేదు కానీ తహసీల్దార్ దగ్గర తహసీదార్ గారికి అయితేనేమి సబ్ అయితేనేమి కలెక్టర్ గారికి అయితేనేమి ఆర్బీపీ అధికారులకి అయితేనేమి అట్ ది సేమ్ టైం చీఫ్ సెక్రటరీ గారికి అయితేనేమి ఇలా ఇంకా ప్రతి సందర్భంలో ప్రతి దశల్లో కూడా అర్జీలు ఇచ్చుకుంటూ వచ్చినాము అయితే అధికారుల దగ్గర నుంచి ఎక్కడికి కూడా ఏ పరిస్థితుల్లో కూడా చలనం అనేది కనిపించలేదు మరిది పాలకుల నిర్లక్ష్యమా అధికారుల అలసత్వం అనేది అర్థం కావడం లేదు ఎందుకంటే పాలకులు పాలించే వాళ్ళ దగ్గర కానీ అధికారులు మాత్రము సమస్యను అధికారులకు క్షుణ్ణంగా వివరించగలకి అవసరం ఉంది అని చెప్పి తెలియజేసినటువంటి పరిస్థితి మన దగ్గర ఉందో లేదో మరి తెలియడం లేదు కాకుండా విషయానికి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలా రోడ్డు అవసరత ఉంది అని చెప్పి ఖచ్చితంగా ఈ రోడ్డు యొక్క బాధను అంటే ఈ రోడ్డు లేకపోవడం వల్ల ప్రజలకు నష్టాన్ని వాళ్ళకు తెలియచాల్సిన అవసరం ఉందని ఇంకోటి ఏమంటే మనకు రాజ్యాంగం ఏదైతే హక్కులు ప్రసాదించిందో ఆ హక్కుల ప్రకారంగా దాంట్లో మనిషిని జీవించే హక్కు ఉంది ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు దృఢ పరిస్థితి గతంలో ఒక ఆరు నెలల క్రితం ఒక అమ్మాయి వాలంటీరు ఎమర్జెన్సీ పర్పస్ డెలివరీ కేసులో ఇన్ టైంలో హాస్పిటల్ చేరుకోలేక మధ్యలో చనిపోయింది అది అరవై నిర్లక్ష్యం కావచ్చు అధికారులు అవసరం కావచ్చు అంటే ప్రాణాలు వాలేకపోయినాయి మార్గం పోలేదు కదా అనే పరిస్థితుల్లో కాబట్టి సమస్య ఒక దగ్గర ముఖ్యంగా పడతామని చెప్పేసి అనుకున్నాం మేము అయితే దీన్ని దశల వారీగా ఉధృతం చేస్తాము మరి ప్రజా ప్రయోజన వ్యాజ్యం కావచ్చు లేదు సుమోటోగా కోర్టు తీసుకోమని చెప్పి కోరడం కావచ్చు అధికారులను లేదు పాలకులను సాధ్యులను చేయడం కావచ్చు లేదా ఆఫీస్ ముందు టెంట్ కోట్లు కొట్టడం కావచ్చు అందరిని విద్యార్థులు కావచ్చు యువకులు కావచ్చు ప్రజలు కావచ్చు అందరినీ కలుపుకుని ఉద్యమాలు చేయడం కావచ్చు మాకైతే రోడ్డు కావాలా రోడ్డు దాన్ని గట్టిగా అడుగుతున్నాము మేము ఇదే విషయంపై అధికారులకు ఈ విషయాన్ని ఖచ్చితంగా మేము సుమోటో చేస్తాము సుమోటో చేయమని అడుగుతామని కానీ ప్రజా ఖచ్చితంగా ఈ నాలుగైదు రోజుల్లో కానీ వారంలో కానీ ఖచ్చితంగా పిల్లలనేది రైస్ చేస్తాం హైకోర్టులో కావచ్చు ఆర్పి కావచ్చు ఎందుకంటే పబ్లిక్ అవసరం ఉంది ప్రజా అవసరాలు తీరుగిన ప్రభుత్వం ఉన్నాయంతా లేకున్నాయంతా మరి అధికారులు దాని అయితే చెప్పాల్సిన పరిస్థితి అధికారుల మీద ఉంది అధికారులు ఖచ్చితంగా ఈ రోడ్ యొక్క అవసరత ఎంత ఉంది ఎందుకు అవసరం దాదాపు రెండు లక్షల కోట్ల బడ్జెట్ మనం వంద కోట్లే వంద కోట్లతో రోడ్ పరిస్థితి మరి దానిపైన స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి అనుకున్నాము ప్రతి ఒక్కరికి దీనిపైన సీరియస్ గా ఈ యొక్క రోడ్ యొక్క కావచ్చు మేము గతంలో ఇచ్చిన అర్జెంట్ కావచ్చు గతంలో రోడ్డు మంజూరు చేసి ఆగిపోయిన పరిస్థితి ఎందుకు ఆగిపోయిందో ఆ పరిస్థితులు మీ దృష్టిలో ఉన్నాయి ఆ పరిస్థితులు కావచ్చు నుండి దృష్టిలో ఉంచుకొని ఒక సమగ్రమైన నివేదిక అధికారులకు పంపించి మాకు రోడ్ల త్వరగా మంజూరు చేసి చర్యలు తీసుకుంటాయి వరకు రోడ్ అనేది చాలా గా ఉంది అక్కడ నుంచి జనరల్గా వెహికల్స్ పోలేరు ఈ వెహికల్ కూడా పోవడానికి కోడల పరిస్థితులు లేదు అక్కడ రోడ్ చాలా ఇది అయిపోయింది ఈ విషయంలో మేము ఇంతకుముందు కూడా మన వైఎస్ అధికారులకి అయితే కన్సల్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా పంపించడం జరిగింది ప్రస్తుతం ఇలాంటి రెస్పాన్స్ ఇంతవరకు లేదు మళ్ళీ మేము ఈ విషయంని మన వై అధికారుల దృష్టికి అలాగే డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లకి మరీ ఒకసారి మెండర్ చేస్తాము ఖచ్చితంగా మనకి పొలగొంద ధర్నాపురం రోడ్డు పడినట్లుగా ప్రయత్నిస్తాము మా తర్వాత ఖచ్చితంగా చేస్తాం